కాకినాడ జిల్లా ప్రత్తిపాడు వాయుగుండం ప్రభావంతో ఏలేరు పరివాహక ప్రాంతాల్లో నిన్నటి నుంచి కురుస్తున్న వర్షాలు. దీంతో గంటకు పెరుగుతున్న ఏలేరు రిజర్వాయర్ నీటి మట్టం. ఏలేరు రిజర్వాయర్ పూర్తి స్థాయి నీటి నిల్వ సామర్థ్యం ఇరవై నాలుగు పాయింట్ ఒకటి ఒకటి టీఎంసీలు. ఈరోజు ఉదయం ఆరు గంటలకు ఇన్ఫ్లో రెండు వేల మూడు వందల ఇరవై ఎనిమిది టీఎంసీలు ఉండగా ఎగువన కురుస్తున్న భారీ వర్షాలకు సాయంత్రం నాలుగు గంటలకు పదకొండు వేల ఎనిమిది వందల ముప్పై ఒక టీఎంసీల వరద ప్రాజెక్టులో వచ్చి చేరుతుంది. ప్రస్తుతం ఏలేరు ప్రాజెక్టులో ఇరవై ఒకటి పాయింట్ సున్నా తొమ్మిది టీఎంసీలు వరకు చేరుకుంది.